అరే మామ, రెండు చేతులెత్తి మొక్కలు మామ కూలోల్ని. కూలోళ్ళకున్నంత డిమాండ్ పంట పండించిన రైతుకు లేదు మామ. ఇంటికాడ ఎక్కితే ఆటో డైరెక్ట్ పొలం దగ్గర దిగాలి మామ. గింత కూడా నడవకూడదు అంటారు మామ కూలోళ్ళు. అలా ఉండరు డిమాండ్ కూలోళ్ళ కంటే మామ. ఇంకొకటి, పొలంలో వచ్చిన తర్వాత పని చేసేటప్పుడు కొద్దిగా ఎవరైనా ముందర పోవాలా, అక్కడ ఇక్కడ చూసిరేమో రాయి తీసుకొని ఇసిర్రేమో, ఏ ఏంటికి అంత జల్ జల్లిపోతావానా, నీకేమన్నా చేనోడు కమిషన్ ఇచ్చాడని అంత జల్ జల్లిపోతావా, నిదారు మీరు రేపు నుంచి మరి పని ఆడ దొరకల్లా అని చెప్తారు మామ. మరి పని చేసేటప్పుడు బెరబెర్రన్నా పని చేస్తారా? చేయరు మామ. మరి ఏం చెప్తారో తెలుసా? ఆ ఎమ్మ ఇట్లా ఈ ఎమ్మ ఇట్లా అని చెప్పుకుంటూ పని పని చేస్తారు మామ. నాకేం తెలియదమ్మా, ఆ ఎమ్మేం పెద్ద సంసారం కాదులే, ఆ ఎమ్మేం పెద్ద ప్రతివర్త్యం కాదులే అని ఇలా మాటలు చెప్పుకుంటూ పని చేస్తారు మామ. ఇంతో అంతరు చేస్తారో లేదో అప్పుడే ఓ నో మాకు బూ తినే టైం అయ్యేదే, మేము బూ తింటామని ఇట్లా చెప్తారు మామ కూలోళ్ళు.
ఏంట్రా అయితే? అరే నీ అబ్బా.